Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ఈరోజు హైకోర్టులో జరిగినటువంటి వాదనలు ఇవన్నీ కూడా చాలామంది చూశారు. నేను ఇంతకు ముందున్నటువంటి వీడియోలో మీకు చాలా స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది. సో మధ్యంతర ఉత్తర్వులు అంటే రిజల్ట్స్ని మీరు ఇవ్వకండి హైకోర్టు చెప్పిన తర్వాత ఖచ్చితంగా అయితే కనుక, ఎందుకంటే ఆల్రెడీ కేసుకు సంబంధించినటువంటి ఫైల్ తాలూకు అంతా కూడా ఎవరి దగ్గర ఉన్నాయి, మనకి ధర్మాసనం న్యాయస్థానంలో ఉన్నాయి. వాటిని ఇంకా క్షుణ్ణంగా పరిశీలన చేయాలి, అయ్యే వరకు ఇచ్చే ప్రసక్తే లేదు. ఇప్పుడు హైకోర్టులో ఈ DSCకి సంబంధించినటువంటి పలు కేసులు అయితే చాలా ఉన్నాయి, ఏవి కొట్టేయలేదు. మీకు అర్థమైందా? ఏవి కొట్టేయాలి. వన్స్ ఒకటి చాలామంది అభ్యర్థులు తెలుసుకోవాల్సింది ఏంటంటే, కేసులు అవన్నీ కొట్టేస్తే, అర్థమైందా, కేసులు కనుక కొట్టేస్తే కనుక అప్పుడు వీళ్ళు డివిజన్ బెంచీకి వెళ్ళటమా, డివిజన్ బెంచీ నుంచి లేదు సుప్రీంకోర్టుకి వెళ్ళటమా, ఒకవేళ సుప్రీంకోర్టులో కూడా అక్కడ అప్పుడు అది కొట్టివేయడం జరిగితే అది నిలబడింది అనుకోవాలి. అంతేగాని ఇంకా హైకోర్టులో అయిపోతే అవి అయిపోతే ఇవి అయిపోతే కాదు. సో ఇక్కడ చాలామందికి అభ్యర్థులు మీరు దయచేసి పూర్తిగా తెలుసుకోండి. ఇక చదువుకునే వాళ్ళు ఉంటే ఎవరు మీరు మీ యొక్క చదువుని ఎప్పుడూ నిర్లక్ష్యం చేయకండి. అదేందా, చదవండి, ప్రాక్టీస్ చేయండి. మరి బాధ ఎవరికి ఉంటుంది అంటే, కష్టపడి చదువుకుని మార్కులు వచ్చి కూడా మార్కులు వచ్చి కూడా వాళ్ళు క్వాలిఫై అయ్యి సెలక్షన్ లిస్టులో వెరిఫికేషన్ కూడా అయిపోయి సెలక్షన్ లిస్టులో పేర్లు లేనటువంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళకి బాధ. రెండోది, ఇక్కడ వయోపరిమితి కలిగినటువంటి అభ్యర్థులకి బాధ. మరికొంతమందికి కష్టపడి చదువుకుని వెళ్ళినటువంటి అభ్యర్థులు వాళ్ళకి ఇది బాధాకరమైనటువంటిది, నేను కాదని చెప్పను. కానీ అల్టిమేట్గా ఎవరికైనా ఒక వ్యక్తి అన్యాయం జరిగింది అని కోర్టులో సవాలు చేసి వెళితే గనక అది ఖచ్చితంగా అది న్యాయం జరిగే వరకు కూడా ఆ వ్యక్తి పోరాటం చేస్తూనే ఉంటాడు. నంబర్ ఆఫ్ కేసెస్లో చూసాం. ఇప్పుడు నేను వీడియోలు చేస్తున్నందుకు చాలామంది ఇటు ఎస్ఏపిఈ, నేను ఈ వీడియో చాలా పూర్తిగా క్షుణ్ణంగా నేను మీకు చెబుతున్నా. దయచేసి మెసేజ్ పెట్టాలి అనుకుంటే మెసేజ్ పెట్టండి, అదేనా? సో లేదు మీకు చూడాలనిపిస్తేనే మీరు చూడండి, చూడడం ఇష్టం లేదనుకోండి మానేసినా ఎవరికి నష్టం లేదు, అదే ఎవరికి నష్టం లేదు. నేను ఎందుకంటే ఉదయం నుంచి రాత్రి వరకు కూడా అభ్యర్థులకండి నేను నా దగ్గర ఉన్నటువంటి నా స్టూడెంట్స్కి ఉద్యోగాలు రావాలని వాళ్ళని చదివించుకోవటం, ప్రాక్టీస్ చేయటం ఇవే చేస్తున్నాను. అర్థమైందా? నేను ఇవే చేస్తాను. కాబట్టి నేను ఆ కోవకి చెందినవాడినే సార్. నేను కూడా కష్టపడి చదువుతాను. ఎందుకంటే కోచింగ్లకు వెళ్ళిపోయి అక్కడ పదివేలు పదిహేను వేల రూపాయలు నేను కట్టలేను అన్నటువంటి వాళ్ళకి అర్థమైపోతుంది అది. ఇప్పుడు వ్యవస్థలన్నీ, వ్యవస్థలు గుర్తుపెట్టుకోండి, వ్యవస్థలు అన్నాను అందుకనే. వ్యవస్థలన్నీ ఎవరి గుప్పిట్లో అంటే ఎవరు చెబితే వ్యవస్థ నడుస్తుంది అన్నది కూడా మనకి ఉదాహరణలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. అలాగే బయట కొన్ని కాలేజీలు ఉన్నాయి. ఆ కాలేజీలు ఏంటి? బీపీఈడి అదేనా? సో బీపీఈడి కాలేజీలు ఉన్నాయి కొన్ని, బిఎడ్ కాలేజీలు ఉన్నాయి, డిఎడ్ కాలేజీలు ఉన్నాయి, ఇక ఇంటర్మీడియట్ డిగ్రీ కాలేజీలు ఉన్నాయి. ఏంటంటే వాళ్ళకి కొంతమంది ఉపాధ్యాయులకు చెందినటువంటి వారి యొక్క బంధువులు, ఉపాధ్యాయులకు చెందినటువంటి ఇక్కడ ఇన్స్టిట్యూట్స్ ఉండటం వలన, ఈ కాలేజీలు లాంటి ఇవి ఉండటం వలన వ్యవస్థలో ఎంతగా ఎలా తయారైపోయాయి అనడానికి ఈ నోటిఫికేషన్స్లో నష్టపోయినటువంటి ప్రధానంగా ఎస్ఏపిఈ వారే నిదర్శనం. ఫస్ట్ నేను ఈరోజు ఎస్ఏపిఈ నేను కేసు చెప్పానయ్యా ఈ వీడియో చివరిలో, ఈ వీడియో చివరిలో సాధ్యమైనంత వరకు నేను పెడతా. ఒక వ్యక్తి అనుకుంటా బహుశా, మరి అతనికి నాకు చాలామంది ఉన్నారు, చాలామంది పెడతారు. మరి వీళ్ళకి నిజంగా వీళ్ళ చదువు చదువు సంస్కారం, విజ్ఞత ఇవన్నీ ఉన్నాయో లేదో నాకు తెలియదు. నేను చెబుతున్నాను కదా, చదువు, సభ్యత, సంస్కారం. వీడు మరి బైహార్ట్ చేసుకుని చదివేశారో తెలియదు, అది కూడా బైహార్ట్ చేసుకుని. మీరు సొంత మాటలు చెప్తున్నారు, సొంత మాటలు సొంత మాటలా? కనీసం నీకు బుర్ర ఉందా? ఏ క్వశ్చన్లు పెట్టాను తెలుసా? నీకు బుర్ర ఉందా? నువ్వు చదువుకున్నావా? నీ తల్లిదండ్రులు అలాగా నీకు నేర్పారు ఇలాగే, అర్థమైందా? ఎందుకంటే నీకు అక్కడ పిటిషనర్ నంబర్ పెట్టా, పిటిషనర్లో నంబర్ పెట్టాం, అంటే పిటిషన్ ఆ పిటిషన్ నంబర్ పెట్టాం. ఆ పిటిషన్ నంబర్ని ఈ కోర్టులోకి వెళ్ళి నువ్వు అక్కడ ఆర్డర్ వచ్చిందిగా, ఆ ఆర్డర్ చూసుకోవడానికి నీకు అంత బలు పెట్టో నాకు అర్థం కావట్లా. చెబుతుంటేనేమో వినవు. నేను వాట్సాప్లోను, ఎందుకంటే నాకు టైం వేస్ట్ అండి పనికి మాలిన వాళ్ళతో. నేను సహజంగా పనికి మాలిన వాళ్ళతో నేను అసలు మాట్లాడను, నా టైం వేస్ట్ అనుకుని. ఎస్ఏపిఈ వారు కష్టపడి చదువుకుని ఈరోజు ఏమండి నోటిఫికేషన్లో ప్రభుత్వము మీరు జీవోలు ఏం చెప్పారు, ఈ ఎస్జిటికి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ కొత్త కేసులు వేస్తున్నారు, ఎందుకంటే గ్రూప్ టూకి వచ్చింది చూసారా, గ్రూప్ టూకి వచ్చినటువంటి ఈ మధ్యంతర ఉత్తర్వులు ఇప్పుడు అభ్యర్థులకి బలాన్ని చేకూర్చాయి. మీకు తెలుసా లేదో, ఈ కేసులు, ఈ గ్రూప్ టూ కేసులు బొద్దులు శ్రీనివాస్ గారు ఒకరు, జి శివాజీ గారు శివాజీ గారు చాలామందికి నేను చాలాసార్లు చెప్పాను శివాజీ గారి గురించి. శివాజీ గారే ఇప్పుడు శివాజీ గారే ఈ యొక్క DSC కేసులన్నీ కూడా ఆయన డీల్ చేస్తుంది శివాజీ గారు. అదేంటండి? సో చాలామంది గుర్తుపెట్టు, నేను ఒకరోజు ఇంటర్వ్యూ ఇస్తాను శివాజీ గారితో, మీకు ఇంటర్వ్యూ ఇస్తాను, ఏదో సరదాగా అనుకుంటున్నారేమో మీరు, నథింగ్ నెవర్ అసలు. అదే అందరికీ మైండ్ అంతా బ్లాక్ అయిపోద్ది, అలా ఉంటుంది. ఇక్కడ మీ అందరికీ ప్రతి ఒక్కరికి మీకు అర్థం కావాలండి, అందరికీ మీకు అర్థం కావాల్సిన విషయం అనమాట ఇది. ఏంటి, ప్రధానంగా మనకి తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఎస్ఏపిఈ వారు ఇంతకుముందు ఈ తూర్పుగోదావరికి చెందినటువంటి మిత్రులు వాళ్ళు వేశారు. చాలామందితో నేను మాట్లాడాను, ఈవినింగ్ మాట్లాడాను, కాన్ఫరెన్స్ కాల్తో నేను వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు చాలా విషయాలు చెప్పారు, చాలా విషయాలు చెప్పారు. వాళ్ళకి నేను ఒకటే చెప్పాను, మీరైతే ధైర్యంగా ఉండొచ్చండి, మీరు టెన్షనే పడకండి, చెబుతున్నా టెన్షన్ పడకండి. అసలు నోటిఫికేషన్లో ఏం చెప్పారు ఏమంటే, ఎస్జిటి వాళ్ళకి పర్సంటేజ్ ఉంది, రెండు మీకు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి, పీజీటీ వాళ్ళకి, టీజీటీ వాళ్ళకి నోటిఫికేషన్. ఎస్ఏపిఈ వారికి ఒకవేళ ఎస్ఏపిఈ వారికి ఇక్కడ పర్సంటేజీలతో వర్తించదని మీరు ముందు ఎందుకు చెప్పాల? సో మీరు అలా ముందు చెప్పడం వల్ల కొన్ని వేల అప్లికేషన్స్ ఇంకా పెరిగాయి కదా, అవునా కదా? సో చేసినటువంటి తప్పులు ఉన్నాయి. రెండు, ఎస్ఏపిఈ వారికి మీరు ఈ సర్టిఫికేషన్ వెరిఫికేషన్ ఇచ్చేటప్పుడు విజయవాడలో, మంగళగిరిలో ట్రైనింగ్ ప్రోగ్రాం పెట్టినప్పుడు కూడా సో అక్కడ ఎంఈ ఎంఈఓలకు మీరు ట్రైనింగ్ ఇచ్చారు, మిగిలినటువంటి స్కూల్ అసిస్టెంట్లతో సమానంగా ఉన్నటువంటి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి సో ఇలా ఈ పర్సంటేజ్లు ఉండాలని కూడా చెప్పారు, ఎస్ఏపిఈ వారికి చెప్పారు. కానీ తర్వాత ఎవరో ఎవరో కోచింగ్ సెంటర్స్ వాళ్ళు, అర్థమైందా? నేను ఆ కోచింగ్ సెంటర్స్ పేరు, వాళ్ళ పేర్లు నేను చెప్పట్లేదు, చాలామందికి తెలుసు, ఇప్పటికే తెలుసు, ఈ కథ అంతా తెలుసు. ఎస్ఏపిఈకి అసలు పర్సంటేజ్తో సంబంధం లేదు. పర్సంటేజ్తో సంబంధం లేకపోతే ముప్పై ఐదు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది అంటే మరి ఇక్కడ నలభై ఐదులో నలభై ఎనిమిదిలో వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి? రెండు వేల ఐదులో చదువుకున్నటువంటి అక్కడ టెన్త్ క్లాస్ చదివినటువంటి ఆ స్టూడెంటు రెండు వేల ఎనిమిదిలో రెండు వేల పదిలోను ఈ డిగ్రీలు కంప్లీట్ చేసి బీపీడీలు చేసినటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? సో ఇప్పుడు వీళ్ళు రీసెంట్గా మొన్న స్టే ఇది స్టే పిటిషన్ వేశారు. జడ్జి గారు చక్కగా చెప్పి వీళ్ళకి ఆర్డర్ కూడా ఇచ్చారు. నేను ఇది చెప్తే కొంతమందికి పని పాట లేనటువంటి పనికి మాలిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వేసే క్వశ్చన్స్ ఇయ్య నేను. సో ఆ పిటిషన్దారులు వాళ్ళు పడుతున్నటువంటి తిప్పలు బాధలు వాళ్ళకు తెలుసు, కష్టపడి చదివిన వాళ్ళు. ఇవాళ నేను అనే నేను అనే మాటలకి ఎలా ఉంటుందంటే, డొంక తిరుగుడు, దొంగదారులు వెళ్తారు చూసారా, దొడ్డిదారులు వెళ్తారే, దొడ్డిదారిలో. ఈ దొడ్డిదారిలో తిరిగే వాళ్ళకి బాధ వస్తుంది ఫస్ట్. అందరికీ రాదండి, అందరికీ రాదు. ఎందుకంటే కొంతమంది కష్టపడి చదువుకున్న వాళ్ళు ఉంటారు, ఉండరని మనం అనం, ఎప్పుడు అలా అనం. దొడ్డిదారులు తిరిగే వాళ్ళకి కోపాలు బాధలు వచ్చేస్తాయి. కష్టపడి చదువుకున్నవాడు ఎప్పుడు ఇప్పుడైనా పెట్టు ఆ రాసేస్తాడు. ఇప్పుడు ఈ అభ్యర్థులు ఈ అభ్యర్థులు పేపర్లో క్వాలిటీ ఏంటి, మల్టిపుల్ చాయిస్లో పద్నాలుగు మార్కుల పద్నాలుగు మార్కులకి ఎంత దారుణమా. వాళ్ళు అది అడిగారు. ఏమన్నా ఎన్ని క్వశ్చన్లు అడిగారు తెలుసా? సో జడ్జి గారి దగ్గరికి మీరందరూ వీళ్ళకి ఏం తెలుసండి, వీళ్ళకి ఏం తెలుసు? ఎస్ఏపిఈ వారు ఉన్నారు, జనరల్ DSC అభ్యర్థులు అయితే సో చాలా సెవెంటీ సెవెన్ జీవో రేపు పొద్దున ఇది జరుగుద్ది, కంగారు పడకండి సార్. మరి ఎక్కడ సభా కార్యక్రమాలు ఇప్పుడు మనం ఏర్పాటు చేయట్లేదు, దీనివల్ల రేపు కోర్టు నుంచి ఆలస్యం. రెండు వేల ఇరవై రెండు అండి గ్రూప్ టూ కేసు రెండు వేల ఇరవై ఐదుకి వచ్చింది కదా. రేపు DSC వాళ్ళకి కూడా ఇది ప్రొలాంగ్ జరుగుతూ ఉంది. అపాయింట్మెంట్లు ఇచ్చేసారు, జాయిన్ అయిపోయారు, జీతాలు తీసుకున్నారు, ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు అయిపోయాయి. గుర్తెట్టుకోండి, నేను చెప్పే విషయాన్ని గుర్తెట్టుకోండి. నేను జరుగుద్దా జరగదా నేను చెప్పట్లేదు, ఎందుకంటే మన కంటి ముందు జరిగినవి ఉన్నాయి, జరుగుతున్నవి ఉన్నాయి, జరుగుతాయా లేదా అన్నది మీ మీ యొక్క జ్ఞానానికి మీ విచక్షణకి వదిలేస్తున్నా. రేపొద్దున బాధపడేది ఎవరో ఏంటన్నది అది మీకే తెలుసు, నేను చెప్పవసరం లేదు. అదేందా అది. ఎందుకంటే ఇక్కడ బెంగాల్ DSC అది అవకతవకలు జరిగాయి అని సో నిరూపించబడ్డాయి, అన్నీ అయిపోయాయి. ఇప్పుడు ఈ ఎస్ఏపిఈ వారు ఎస్ఏపిఈ వారు రెండు సెవెంటీ సెవెన్ జీవో వాళ్ళు, నార్మలైజేషన్ వాళ్ళు, ఇక వివిధ రకాల కేసుల వాళ్ళు వేశారు, వివిధ రకాల కేసుల వాళ్ళు వేశారు. వేసినటువంటి దాంట్లో ఈ ఈ అన్నిట్లో ఏదైనా ఏదైనా ఇందులో అన్ని, ఎందుకు అన్ని కేసులు కూడా చాలా బలమైనటువంటివి. అదే నమ్మ బలమైనవి నువ్వు చూసావా అని అడగవచ్చు. ఎంతగా చెబుతున్నాం, చూడడం కావాలా? నోటిఫికేషన్ చదివితే తెలుస్తుంది, అర్థమైందా? నోటిఫికేషన్ చదివితే తెలుస్తుంది. అందుకనే గవర్నమెంట్ కూడా చాలా స్పష్టంగా నోటిఫికేషన్లో చాలా విషయాలు రాసింది. మనం ముందు నుంచి చెబుతున్నాం, పట్టించుకోలేదు. పట్టించుకోకపోతే కనుక చేసేది ఏమీ లేదు, మీ ఇష్టం, అంతగాని చేసేది ఏమీ లేదు. నమ్మాలనుకుంటే నమ్మండి, నమ్మను. ఓకే వెల్, ఇప్పుడు మరి పరిస్థితి ఏంటి సార్ ఎస్ఏపిఈ వారిది అంటే, వీళ్ళకి ఎవరైతే వేశారో గవర్నమెంట్ ఏం చేయాలి? ఖచ్చితంగా జడ్జి గారు చెప్పారు కదా ఆర్డర్లో, వాళ్ళకి ఇవ్వాలి, వారికి ఇవ్వాలి. వాళ్ళు ఏ ఏ విషయాల మీద అడిగారు అవన్నీ మీరు ఆర్డర్ కాపీ చదువుకోండి, అర్థమైందా? ఆర్డర్ కాపీ చదువుకోండి. ఆర్డర్ కాపీ చదివితేనే మీకు అర్థమవుతుంది. మళ్ళీ నాకు మెసేజ్ పెట్టి ఆర్డర్ కాపీ పెట్టండి, ఆర్డర్ కాపీ పెట్టండి, నీకు అంతగా నీకు అంతగా తెలియట్లేదంటే నీ అంత బుర్ర కూడా ఎవడో లేడు. అదే నీ అంత బుర్ర కూడా ఎవడు లేడు. నేను టెలిగ్రామ్ గ్రూప్ ఉంది కదా, నా Telegram group Ratnam competitive bits అని టెలిగ్రామ్ గ్రూప్లో మీకు ఆర్డర్ కాపీ పెడతాను, చూసుకోండి.
సో పోస్ట్ ప్రిఫరెన్స్ ఉంది చూసారా, పోస్ట్ ప్రిఫరెన్స్ పోస్ట్ ప్రిఫరెన్స్ వాళ్ళది కూడా ఆటో కాపీ పెడతాను, చూసుకోండి. టెలిగ్రామ్ గ్రూప్లో పెడతాను, నా టెలిగ్రామ్ గ్రూప్లో మీకు ఆ ఆర్డర్ కాపీలు పెడతాను. ఎంతకంటే నీకు ఎవడో చెప్పడు, ఎవడో చెప్పడు. అందులో వాళ్ళు ఏం అడిగారు సమాచారాలు గవర్నమెంట్ ఇవ్వాలి, ఇవ్వకపోతే ఏమవుతుంది ఏమవుతుంది ఆ పరిస్థితి అది మీకే వదిలేస్తున్నా. ఏమవుతుంది అంటే తర్వాత జరిగేటువంటి పరిస్థితి తారుమారు అయిపోతుంది. అది ఎందుకంటే ఏముంది మీకు చెప్పేది తెలుసుకోండి. ఎస్ఏపి వాళ్ళైతే సో చాలా అందరూ DSC ఆస్పిరెంట్స్ అందరూ అందులో వచ్చినటువంటి విధానం అయితే కనుక ఉందండి. కానీ ఇదంతా కొన్ని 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 ఇన్స్టిట్యూట్స్లో ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ పిల్లల్ని తప్పుదో పట్టించారు అని అర్థమైందా? నేను ఏ ఇన్స్టిట్యూట్ సార్, ఎవరు సార్ డైరెక్టర్ మీరు నన్ను అడగండి, అది నేను సో కొన్ని కొన్ని విషయాలను అయితే కనుక చాలా గోప్యంగా ఉంటాయి, అది మీకే తెలుసు ఎవరో ఏంటన్నది కూడా, అర్థమైందా? ఇక్కడ నేను మీకు అన్ని విషయాలు చెప్పాను. సో దయచేసి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, న్యాయస్థాన పరిధిలో అయితే కనుక కేసులు చాలా ఉన్నాయి. ఈరోజు గ్రూప్ టూ వచ్చినటువంటి పరిస్థితి బట్టి DSC అభ్యర్థులు అయితే కనుక ఇక ఉత్సాహం, మరికొంత నిరుత్సాహం వీళ్ళు ఉండొచ్చు. కానీ అల్టిమేట్గా రేపు రేపటి రోజున కోర్టులో ఈ యొక్క DSCని తర్వాత ఎప్పుడైనా సరే మళ్ళీ ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాల తర్వాత ఈ గ్రూప్ టూ పరిస్థితిగా వచ్చింది అంటే, సార్ గ్రూప్ టూ పరిస్థితి అంటే వీళ్ళకి రిజల్ట్ ఇవ్వలేదు కానీ మాకు ఉద్యోగాలు ఇచ్చేస్తున్నారు కదా, రెండు తేడా లేదు. వాళ్ళకి రిజల్ట్ ఇవ్వకముందు ఆపుతున్నారు, మీకు రిజల్ట్ ఇచ్చిన తర్వాత రద్దు చేయండి అంటే కనుక నెత్తిని పెద్ద దుప్పటి వేసుకుంటావో దిండి వేసుకుంటావో పెట్టుకో. ఇది నేను మీకు చెప్పినటువంటి విషయం. అన్నీ జరుగుతాయా జరగవని చెప్పట్లే, వాస్తవాలు చెబుతున్నా, కోర్టు పరిధిలో ఉన్నాయి కాబట్టి. కొంతమంది నాకు ఫోన్ చేసి, కొంతమంది నన్ను బెదిరి ఈడు బెదిరించే ఈ ఈ దుర్మార్గుడు ఉంటాడు చూసారా, ఎవడైతే దుర్మార్గుడు, నేను అన్నాను కదా దుర్మార్గుడు బెదిరిస్తున్నాడు ఈడు. ఈడు బెదిరించేది మీకు సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్లైన్స్, హైకోర్టు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ తెలియదు, అదేనా? ఆడెవడో థమ్సప్ పైనుంచి దూకుతాడు, దూకి కిందకు దూకుతాడు, థమ్సప్ తాగుతాడు, ఆడి మీద కేసు ఎట్టగలదా థమ్సప్ కంపెనీ వాడి మీద? సో కొన్ని పుస్తకాలు ఉంటాయి, ఆ పుస్తకాలు చదివితే వాళ్ళు వశీకరణం అయిపోతారు. వశీకరణ పుస్తకాలు చదివేసి వశీకరణం అయిపోయారా? సో మీ మీ యొక్క ఛానల్ చూసి మాకు ఇలా జరుగుతుంది సార్ అలా, నీ బుర్ర ఉండాలిరా, నువ్వు సూతం మానే, సింపుల్. సుప్రీంకోర్టు హైకోర్టు మీకు రిజిస్టర్ ఏం చెప్పింది తెలుసా? మీరు సోషల్ మీడియాలో వచ్చేటువంటి పోస్టుల మీద, సోషల్ మీడియాలో వస్తున్నటువంటి ఆ న్యూస్ల మీద మీరు కేసులు పెట్టకండి. ప్రతి పోలీస్ స్టేషన్ కూడా చాలా స్పష్టంగా చెప్పింది. వీళ్ళు అంటారు నాకు రకరకాల వ్యక్తులు ఈ పనికిమాలలో. నాకు కొంతమంది చేస్తే కనుక నేను అదే స్టేషన్ నుంచి ఫోన్ చేయించిన వాళ్ళకి, నేను అదే పోలీస్ స్టేషన్ ఎవరైతే కొంతమంది నాకు చెప్పారో సో నాకు కాల్ చేసి మళ్ళీ చెబితే నేను అదే పోలీస్ స్టేషన్ నుంచి అదే ఎస్ఐ నుంచి డిఎస్పీ నుంచి కాల్ చేయించా. వాళ్ళకి మామూలుగా కాదు, ఆ సిమ్ము తీసేసాడు, ఆ దెబ్బతో సిమ్ము తీసేసాడు. ఇంకా సో ఎందుకంటే నేను ఆ వ్యక్తులకు సంబంధించి మీరు నాకు కాల్ చేసి నేను పోలీసులని నాకు ఫోన్ చేయటం, నేను వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని ఇంకా సిమ్ము వాడు ఏదైతే వేస్తాడో వాడి మీద కేసు కూడా బుక్ చేయించా. ఎక్కడ? గుంటూరు జిల్లా. ఎవరిని వదలం, ఎందుకంటే మాకు తెలుసు ఎలా వెళ్ళాలో ఎలా మాట్లాడాలో అన్ని విషయాలు. ఏదో మీ మంచి కోసం చెబుతుంటే కొంతమంది ఈ దిక్కుమాలోళ్ళు తయారయ్యారండి, కొంతమంది ఈ పనికి మాలోళ్ళు తయారయ్యారు. వాస్తవం. ఎందుకంటే అది ఎవరు అంటే కనుక చేసి ఏడిపిస్తారు చూసారా, అలాంటి పనికి మాలోళ్ళ గురించి నేను చెప్పేది, అందరి గురించి కాదు సుమా. తెలుసుకోండి. మనం ప్రతి ఒక్కరు కూడా మంచిగా ఎదరికెళ్తే మీకు లైఫ్ బాగుండాలని కోరుకుంటాం మనం ఎప్పుడు కూడా. ఎందుకంటే ఆ తర్వాత ఉద్యోగాలు వచ్చి పోగొట్టుకోవడం కంటే ఇవన్నీ కూడా సరి చేసుకునేటువంటి బాధ్యత, భారాన్ని మనం కలిగి ఉండాలి. అంతకని.